గీతా జయంతి సందర్భంగా వికారాబాద్ జిల్లా శివాజీనగర్ గణేష్ కట్ట వద్ద సంపూర్ణ భగవద్గీత పారాయణం కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. గీతావాహిని ఆధ్వర్యంలో ఈ పారాయణం జరిగింది. అయితే ప్రతి అధ్యయనాన్ని శ్రద్ధగా పారాయణం చేశారు. గీతా జ్ఞానం జీవితానికి మార్గదర్శకంగా నిలుస్తుందని తెలిపారు. ఆధ్యాత్మిక విలువలను యువతలో పెంపొందించాలని నిర్వాహకులు పిలుపునిచ్చారు.
గీతా జయంతి సందర్భంగా ఇక్కడ సంపూర్ణ భగవద్గీత పారాయణం నిర్వహించడం జరిగింది. గీతావాహిని వారి యొక్క ఆధ్వర్యంలో గత ఎనిమిది సంవత్సరాలుగా గీతావాహిని ఆధ్వర్యంలో భగవద్గీత జయంతి మరియు భగవద్గీత యొక్క ప్రచారం యొక్క కార్యక్రమాలు వికారాబాద్ పరిసర ప్రాంతాల్లో నిర్వహించడం జరుగుతున్నది. అనేక సంవత్సరాలుగా ఇక్కడ ఉన్నటువంటి మహిళా గృహిణులకు మరియు విద్యార్థులకు, చిన్న చిన్న పిల్లలకు అందరికి కూడా సుమారు పద్దెనిమిది వందల మందికి ఇప్పటి వరకు భగవద్గీత పఠనము నేర్పించడం జరిగింది. అలాగే ప్రతి ఏకాదశి రోజు కూడా ఇక్కడ ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఈ దేశంలో ఉన్నటువంటి శ్రీకృష్ణునికి సంబంధించినటువంటి పుణ్యక్షేత్రాలు ఏవైతే ఉన్నాయో ఆ పుణ్యక్షేత్రాలలో కూడా సంపూర్ణ భగవద్గీత పారాయణం అనేటువంటిది కురుక్షేత్రంలో మరియు అయోధ్యలో మరియు యాదగిరిగుట్టలో ఇట్లా అనేక క్షేత్రాల్లో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క భగవద్గీత పఠనం వల్ల మనిషి యొక్క అభివృద్ధి అనేది చాలా నిత్య జీవితంలో మనకు జరుగుతుంది. ఒకసారి దీని యొక్క అర్థాలను మనం తెలుసుకున్నట్లయితే, భగవద్గీత యొక్క సారాంశాన్ని మనం గ్రహించినట్లయితే ఎంత ఎంతో ఉపయోగకరంగా నిత్య జీవితంలోనే మన యొక్క ఉన్నతికి అది ఉపయోగపడుతుంది. నిత్య సత్యాలను అది బోధిస్తుంది.
మా యొక్క ముఖ్య డిమాండ్ డిమాండ్స్ ముఖ్యంగా చెప్పాలనుకుంటున్నాను. మిగతా విషయాలన్నీ కూడా మా స్నేహితులు చెప్పారు. భ- భగవద్గీతను జాతీయ గ్రంథంగా మా- మార్చాలి, అదే విధంగా పాఠ్యాంశంలో పాఠ్యాంశంగా మార్చాలి అనేటువంటి మా డిమాండ్స్ రెండు ఉన్నాయి. సో దీనికి ఈ విధంగా పిల్లలందరూ కూడా ఈ భగవద్గీతను నేర్చుకుంటే మానసికంగా బలోపేతమయ్యి ఎలాంటి అఘాయిత్యాలకు పాల్పడకుండా వాళ్ళు ధైర్యంగా ఉంటారన్న ఉద్దేశంతో దీన్ని మేము పాఠ్యాంశంలో చేర్చాలనుకుంటున్నాము.